బాహుబలి సిరీస్తో ఎంత పాపులారిటీని సంపాదించాడో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గాను అంతటి ఫేమ్ని సాధించాడు ప్రభాస్. అతని పెళ్లి గురించి అతని పెదనాన్న దివంగత హీరో కృష్ణంరాజు కూడా ఎంతో ఆసక్తి చూపించేవారు. కానీ ప్రభాస్ పెళ్లి చూడకుండానే కాలధర్మం చేశారు కృష్ణంరాజు. ప్రభాస్ పెళ్లి వార్త ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గానే ఉంటోంది. తాజాగా మరోసారి ప్రభాస్ పెళ్లి వార్త నెట్టింట హల్చల్ చేస్తోంది. ఇది పత్రికలు వండివార్చిన వార్త కాదు. ప్రఖ్యాత బాలీవుడ్ క్రిటిక్ ఉమైర్ సంధు చేసిన ట్వీట్ ఆధారంగా వైరల్ అవుతున్న news. Breaking news. Prabhas Kriti Sanon పెళ్లి ఫిక్స్ అయింది. వచ్చేవారం మాల్దీవుల్లో వీరి వివాహ నిశ్చితార్థం. ఇది వాళ్ళిద్దరికీ సంతోషకరమైంది అంటూ ట్వీట్ చేశాడు ఉమైర్ సంధు. ఆదిపురుష్ చిత్రంలో శ్రీరామునిగా నటిస్తున్న ప్రభాస్ సరసన సీతాదేవిగా కృతి సనన్ నటిస్తోంది. వీరి మధ్య ప్రేమాయణం ఉందంటూ గతంలో వరుణ్ ధావన్ కమెంట్ చేశాడు. దీపిక పదుకొనే సరసన ఓ భారీ చిత్రంలో నటిస్తోన్న హీరోతో కృతి సనన్ ప్రేమలో పడిందని వెల్లడించాడు. ఆ భారీ చిత్రం ప్రాజెక్ట్ కే కాగా ఆ హీరో ప్రభాస్. ప్రభాస్తో బాలయ్య చేసిన అన్స్టాపబుల్ షోలో రామ్ చరణ్ కూడా ఇలాంటి హింట్ ఇచ్చాడు. ప్రభాస్ నుంచి త్వరలో ఓ గుడ్ న్యూస్ వస్తుందని చరణ్ చేసిన ఆ కామెంట్ని గమనిస్తే పెళ్లి ఫిక్స్ అయ్యేటట్లే ఉంది.